ये ड्रोन है, अनब्रेकेबल है।
What you most like in Bangkok?
The cleanliness.
And దూసరా, ఈవిడ పాటలు చాలా బాగా పాడిద్ది. ఏ
तू आता है सीने में।
చెప్పాలంటే కేవలం భారతీయుల కోసం మాత్రమే అండి. ఇది వచ్చేసి వాటర్ గేట్ మాల్. మన భారతీయులు ఎక్కువ మంది వచ్చే మాల్ అండి ఇది. ఇక్కడైనా కానీ లేదంటే ఇక్కడైనా చేస్తారండి ఇందిరా స్క్వేర్లో. ముఖ్యంగా ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే ఇక్కడ డ్రోన్లు అండి. సార్ ఒక చిన్న షార్ట్ వీడియో చేసినప్పుడు ఏంటంటే వీళ్ళు ఇక్కడ డ్రోన్స్ వచ్చేసి నేలకేసి కొట్టడం ఇట్లా చేస్తున్నారు. డ్రోన్స్ కూడా ఇక్కడ 700 బాట్లు 1000 బాట్లు అట్లా ఉంది. పోయినసారి నేను ఏదో షాప్కి వెళ్ళాను, అదే షాపు మళ్ళీ ఇదే మాల్లో వెళ్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చూద్దాం వెళ్ళి డ్రోన్స్ ఎంత ప్రైస్ ఉంది, దాని డ్యూరబిలిటీ ఎలా ఉంది, అసలు మనం తీసుకోవచ్చా తీసుకోకూడదా. ఈ మాల్లో అన్నీ దొరుకుతాయి. చెప్పాలంటే కేవలం భారతీయుల కోసం మాత్రమే అండి. ఇక్కడ ఒక డ్రోన్ షాప్ ఉంది. సో ఇలాగే చాలా. హాయ్ బ్రదర్, హాయ్ బ్రదర్, వీళ్ళు మాత్రం అదిరిపోతారు. హాయ్ హాయ్, నమస్తే సార్. తెలుగు, మన తెలుగే చూసారా అండి, తెలుగు వాళ్ళు తగిలారు. ఎలా ఉన్నారు సార్? రోహాన్ అచ్చా ఖరీద్ మే దీజియే, మేరా తెలుగు ఆద్మీయా.
क्या दे देगा? ये 550 क्वालिटी भी अच्छा है ना, 550 अच्छा है।
550, ఓకే, 300 కా దే దో.
क्या है तो किधर मिलेगा? मैं 10।
సూపర్, చాలా బాగా కొట్టాడు డ్రమ్ము. ఇదే అండి టాయ్ షాపు. ఇక్కడ ఏంటంటే డ్రోన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, వీటి గురించే నేను మాట్లాడింది. మన భారతీయులు ఎవరు వచ్చినా కానీ ఇక్కడికి వచ్చి వీటికి అట్రాక్ట్ అవుతారు. వాళ్ళకు ఉండే మొదటి డౌట్, సో ఈ డ్రోన్స్ ఎగరేసే ముందు మనం తెలుసుకోవాల్సింది మొదటి డౌట్లు. సో ఏ డ్రోన్ ఫ్లైట్ మే అలౌడ్
अलाउड है। बैटरी जो बैटरी है हैंडबैग में रखो, उसको लगेज में डालो इजीली, नथिंग एल्स, कोई No issue.
ఈజీలీ, కోయి ప్రాబ్లం నై. Okay, ఈ drone any drone, ఇది వచ్చేసి 200 గ్రాములే ఉంటుందంట.
Any drone, any drone.
ఇది కనుక మనం ఫ్లైట్లో తీసుకెళ్ళాలి అనుకుంటే ఈ డ్రోన్ ఏదైనా కానీ దీంట్లో బ్యాటరీ ఒకటి ఉంటుంది. ఇట్లా ప్రెస్ చేసేసి ఈ బ్యాటరీ తీసేసి, ఈ బ్యాటరీ ఏదైతే ఉందో మనకి check in baggage, hand baggage రెండు ఉంటాయి ఫ్లైట్లో. చెప్తున్నాను, ఈ డ్రోన్ తీసుకెళ్లే వాళ్ళు check in baggage, hand baggage రెండు ఉన్న వాళ్ళు మాత్రమే కొనుక్కొని వెళ్ళాలండి. చెక్ ఇన్ బ్యాగేజ్ అంటే బోర్డింగ్ పాస్ తీసుకునే ముందు వాళ్ళకి ఇస్తాం అనమాట. మన లగేజ్ మొత్తం ఫ్లైట్లో కార్గోలో తీసుకొస్తారు. క్యాబిన్ బ్యాగ్ ఏంటంటే మనతో పాటు తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. మనతో పాటు తీసుకెళ్లే క్యాబిన్ బ్యాగ్లో ఈ బ్యాటరీ తీసుకొని వెళ్ళాలి. ఈ రెండు సపరేట్ సపరేట్గా తీసుకొని వెళ్ళాలన్నమాట. అప్పుడు ఏంటంటే తీసుకొని వెళ్ళిపోవచ్చు.
సో కోయి బాత్ నై allowed.
No allowed, allowed, allowed.
So ఒక డౌట్ అయితే క్లారిఫై అయిపోయింది. ఆ విధంగా అయితే మనం డ్రోన్ అయితే తీసుకెళ్ళొచ్చు. ఆప్కే పాస్ క్యా మోడల్స్ హై?
మోడల్ इधर है। सोरा जीपीएस है, नोवा जीपीएस है।
Sora GPS, Nova GPS.
Yes,
Sora GPS కితనా high ఖరీద్?
ये 1200 बाट।
ఇది 1200 బాట్లు అంట. మీకు స్క్రీన్ పైన ఇచ్చాను Sora GPS. And Nova GPS, Nova GPS this one how much?
1100, final 1000।
Okay, ఇది వచ్చేసి 1000 బాట్లు అంటండి. మీకు స్క్రీన్ పైన ఇచ్చాను. ఔర్
और this one
okay, ఇది 999 ప్రో అంట, 700 బాట్లు అంటే మీకు స్క్రీన్ పైన ఇచ్చాను. Only
only 3. This one popular, this is 3 popular.
three models, popular models. మొత్తం అన్ని డ్రోన్లు ఎగరేసి చూద్దాం. సో సోరా జీపీఎస్ కితనా హై? 1200 baht, right?
1200 baht.
ఈ డ్రోను వీళ్ళ దగ్గర ఉన్న టాప్ మోడల్ అంట, 1200 బాట్లు. అలాగే దీని కింద ఉన్నది నోవా జీపీఎస్, అదైతే 1000 బాట్లు. దాని కింద 999 ప్రో, అదైతే 700 బాట్లు. ఏదైనా కానీ మనం పెట్టేదాన్ని బట్టే ఉంటుంది. ఇది ఇంత రేట్ ఉండడానికి గల కారణం ఏంటంటే కొంచెం పెద్ద సైజు, అందులోనూ కెమెరా క్వాలిటీ కూడా బాగుంటుందంట ఇది. దీని కింద ఉండే మోడల్స్ వచ్చేసి కొంచెం యావరేజ్గా ఉంటాయి అంట కెమెరా మోడల్స్ అవన్నీ కూడా. చూద్దాం ఇప్పుడు ఫ్లై చేస్తే అర్థమైద్దిగా మనకి. ఏ సోరా జీపీఎస్ కా కితనా గంట ఆతా ఛార్జింగ్ బ్యాటరీ?
चार्जिंग 1 घंटा चार्ज करो, 30 minute play.
Okay, ఒక గంట మనం ఛార్జింగ్ పెట్టుకుంటే 30 నిమిషాల వరకు ఆడుకోవచ్చు అంట. ఏ టైప్ సి పోర్ట్ హై, నార్మల్ పోర్ట్ హై?
Normal boats
ఇదిగోండి, ఇంత ఆధునిక యుగంలో కూడా వీళ్ళు ఇంకా మామూలు V8 ఇచ్చారన్నమాట. ఉదర్ ఉదర్. ఓ ఈ ఆరోగ్యం ఒకటి. ఆహా, చల్లంగా ఉందండి. 30 minutes play,
30 minute play.
30 నిమిషాలు ఫ్యాన్లో అయినా వాడుకోవచ్చు దాన్ని. చూస్తున్నారు కదా, కనపడుతుంది కదా.
ये सेंसर नहीं है,
ఏ టచ్ హై కట్ నై?
नहीं अभी नहीं है, लगाना पड़ेगा।
ఓ ప్రొఫైలర్ హై. ఓ ప్రొఫైలర్ బి దిఖాओ. ప్రొఫైలర్లు అంటే ఇట్లా ఉంటాయి అన్నమాట. ఈ ఫ్యాన్లు తిరుగుతున్నప్పుడు ఏంటంటే మనకి తగలకుండా చేతులకి ఇట్లా పెట్టినప్పుడు అది ఈ విధంగా ఉంటుంది. కెమెరా క్వాలిటీ AB Sora B Nova B same high?
नहीं, ये सोरा अच्छा है।
సోరా అచ్చా హై. కెమెరా క్వాలిటీ కూడా చూపించమని చెప్తున్నాను దీందే. కెమెరా అయితే ల్యాగ్ ఉందండి, క్వాలిటీ అంత ఫాస్ట్గా అయితే లేదు మనకి డీజేఐ కెమెరాలో ఇట్లా ఉన్నట్టుగా.
ये ड्रोन है, अनब्रेकेबल है।
దో దో లెగ్, దో లెగ్, దో లెగ్, ఓన్లీ ఏక్ లెగ్.
हाँ, नो दो लेग, ओनली एक लेग, अनब्रेकेबल है। ये ड्रोन बात है।
సో మ్యాటర్ ఏం లేదండి, ఈ డ్రోన్లు అయితే కనుక అన్బ్రేకబుల్ కాదంట. కింద కొట్టామంటే ఇరిగిపోతాయంట ఇవన్నీ కూడా. అది ఏంటంటే ఇంత ముందర ఓల్డ్ మోడల్, హార్డ్ మోడల్, అందుకని ఏంటంటే అది ఇరగల. సో ఏదైనా ఉన్నదన్నట్టుగా అని చెప్పాలి, గుర్తుపెట్టుకోండి. సో డ్రోన్స్ అయితే స్ట్రాంగ్గానే ఉంటాయి, కానీ కింద కొట్టి మనం కొట్టామంటే ఖచ్చితంగా బ్రేక్ అవుద్దని అంటున్నాడు. సో నోవా, ఇది వచ్చేసి నోవా. ఇందా సోరా చూసాం కదా, ఇప్పుడు Nova. This one 1000 baht.
1000 baht.
Yeah, 1000 బాట్లు అది. కితనా కిలోమీటర్ జాతా?
ये 400 मीटर।
400 మీటర్ జాతా. 400 మీటర్లు అండి, 400 మీటర్లు వెళ్తుంది, అంటే దగ్గర దగ్గర అర కిలోమీటరు. డ్రోన్ ఆ విధంగా ఎగిరిద్ది. ఈ డ్రోన్లన్నీ కూడా చైనా కంపెనీ. ఇందాక మనం చూసింది సోరా GPS, ఇది నోవా GPS. ఈ రెండు మోడల్సే కొంచెం బాగున్నాయి, నాయిస్ కూడా చాలా తక్కువ వస్తుంది. ఇప్పుడు లీస్ట్ మోడల్ ఏదైతే ఉందో 700 బాటిల్ది, అది కూడా ఒకసారి ఫ్లై చేసి చూద్దాం. This is 700 baht, 700 బాట్లు. బాగా సౌండ్ వస్తుందండి దాంతో కంపేర్ చేస్తే. This one how many hours?
30 minute.
Okay, ఇది కూడా 30 నిమిషాలే వస్తుందంట. All drone 30 minutes.
Yes.
Okay, 400 meter అయ్యే, 400 Nova.
400 Nova. हाँ, 200 मीटर।
ఇదైతే 200 మీటర్లు వెళ్ళిద్ది. కెమెరా హే, కెమెరా క్వాలిటీ కేసే అస్సలు లేదండి.
कैमरा है।
కెమెరా క్వాలిటీ యావరేజ్. కెమెరా పరంగా అయితే ఈ డ్రోన్లు అసలు వేస్ట్, బొక్క కాదు పెద్ద బొక్క. ఏదో చిన్న టాయ్స్ పరంగా ఆడుకోవడానికి అయితే ఓకే అండి. అలాగే ఇందా చూపించిన పెద్ద డ్రోన్ కూడా ఏదైనా కానీ ఒక టాయ్ పర్పస్ అయితే తీసుకోవచ్చు ఇక్కడ. ఇంకా డ్రోన్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. అలాగే ఇది కూడా నాకు కొంచెం నచ్చింది. ఫస్ట్లో వాయించాడు కదా, ఎక్ బార్ ప్లే కరో బాయ్.
इसको ड्रम को फाइनल प्राइस।
ఏ ఫైనల్ ప్రైస్ 800 బాట్లు అంటే మీకు స్క్రీన్ పైన ఇచ్చాను. బాగుంది, బాగా ప్లే చేస్తున్నాడు కుర్రోళ్ళ టాలెంట్ ఉంది. Yeah, she dancing you miss. Okay okay. షాపులు ఏంటంటే ఈ మాల్లో కానివ్వండి, ఇందిరా స్క్వేర్ అని ఒక మాల్ ఉంది అక్కడ, ఆ మాల్లో కానివ్వండి, గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లో మనకి చాలా ఉంటాయి. ప్రతి చోటకి వెళ్ళి మనం రేట్ అనేది కంపేర్ చేసుకొని తీసుకోవాలి. ఫర్ సపోజ్ ఇది వచ్చేసి తను this is 1200 baht, ఇది 1200 బాటిల్ చెప్పాడు. మనం ఇదే డ్రోను ఇంకొంచెం తక్కువకి, అంటే ఓ 3-4 షాపులు తిరిగి అక్కడ తక్కువ రేటుకి వచ్చింది అక్కడ తీసుకోవడం అండి. సో అది లేదు మనం ఎక్కడికే రావాలనుకుంటే వాటర్ గేట్ మాల్లోనే ఇట్లాంటి షాప్లో 4-5 ఉన్నాయి, వచ్చేసి చూసుకొని తీసుకోవచ్చు. వాటర్ గేట్ మాల్లోనే ఇది షాప్ నెంబర్ ఎంత? షాప్ నెంబర్ 567 58 వచ్చి తీసేసుకోవచ్చు. ఏబీ ప్లే కర్తా ఆప్?
बिल्कुल। पियानो है, foldable,
Oh, you know how to play? A A
that's it, like this.
A leave it, వదిలేసి. ఓకే ఓకే, నాకు రాంది నాకు వద్దు. ఇంకిది బ్రదర్, आपका दुकान में क्या अच्छा सेल है?
ड्रम और ड्रोन, ड्रोन और ये गाड़ी, ये कार भी
ये ड्रम क्या दोनों में क्या? एक are भी, एक are क्या స్పెషల్ है?
स्पेशल
ఏంటి దీంట్లో స్పెషల్ ఎక్కువ సేల్ అయింది అంటున్నాడు. అరే యార్, మేబీ ట్రై करता हूँ, no problem.
करो, No problem, no it's okay,
break में మనీ पैसे नहीं पे करता.
छोड़ो छोड़ो, ओके don't worry.
ओके Play करो, remote नहीं प्ले करो.
Don't रिमोट है, आप उधर जाओ तो प्ले करेंगे, उतरो, not going.
It's not going, why? జనాలకు కూడా అదే డౌట్ వద్దే సామె. అరే 1x 1x మే, అరే కితనా హై?
500। इसके साथ गाड़ी भी है,
500 బాట్లు. ఏ క్యా high
गाड़ी, 2 remotes
this one? How to control?
Also.
ఇది ఇంకో రిమోట్ అంట, ఇది కూడా చూపిస్తాడు ఎలా కంట్రోల్ చేయాలంటో. అరే నేనే ఓకే
और इधर लॉन्ग प्रेस करो, धुआं भी निकलेगा।
అమ్మా ఏం అర్థం కావట్లేదుగా.
ఏ చాలు, అంటే దీంట్లో తెలిస్తే ఎట్లా వాడుకోవాలంటో తెలిస్తే వాడుకోవచ్చు. బాగుంది. రెండు రిమోట్లు. అచ్చా హై. ఆప్కే pass any special item high దూసరా? ఇంకేమైనా స్పెషల్ ఐటమ్ ఉందా అని అడుగుతున్నాను. నమస్కార్ భాయ్, నమస్కార్. కహా సే ఆయా?
India,
India మే కహా?
Noida.
Noida. First appreciate చేయాలి అన్నని. ఎక్కడి నుంచి అని అడిగితే నేను ఒక భారతీయుడిని అంటే నేను హిందీలో అడిగే కదా, ఆయన తెలుగు भी जानते.
हाँ, ये तेलुगु। हाँ, मैं राव हूँ। राव हूँ, ललित राव।
లలిత్ రావు ఆంధ్రప్రదేశ్ మే.
आंध्र प्रदेश से। My grandfather was from Andhra Pradesh.
You know Telugu?
No, no.
Telugu నుంచి నోయిడా వెళ్ళారనమాట. కనెక్షన్ హై ఆప్కి భీ మేరా భీ high. Shake hand.
Yes. Where are you from?
I'm from Andhra Pradesh.
Which place?
Sorry sorry, Guntur.
Guntur.
Yes.
Okay, okay. I am ancestrally from Yelamanchili, Visakhapatnam.
Yelamanchili. Oh Visakhapatnam. Nice nice nice.
Yeah.
Telugu Telugu Aadmi. <laughs> So Telugu వాళ్ళు ప్రపంచం మొత్తం ఉన్నారు.
You are an influencer or what?
Yes, influencer.
हाँ, बहुत बढ़िया।
కేసే హై బ్యాంకాక్?
Very nice.
క్యా స్పెషల్ హై బ్యాంకాక్ మే? ఏంటి స్పెషల్ అని అడుగుతున్నా.
Very reasonable.
క్యా reasonable?
Entire shopping. Very reasonable.
Only shopping?
No, no, everything. Very good climate, good people.
What you most like in Bangkok?
The cleanliness. The cleanliness. Roads are clean.
Cleanliness matlab? Oh, roads are clean. And dusra?
People are sincere.
And dusra?
It's very economic.
You hide one thing here.
Oh, no, no, I'm with my wife.
Actually in Bangkok, in Thailand, famous is massage.
I We just came from it. Very nice.
Yeah, massage. How is your massage experience?
Yeah, yeah. Very nice. Very nice.
Yeah, thank you sir.
Thank you.
आपका नाम?
Lalit Rao.
Lalit Rao sir. అచ్చా హై. సో చూశారు కదండి, ఇట్లాగే ఎంతోమంది కస్టమర్లు మన భారతీయులు వచ్చి అయితే కొనుక్కుంటున్నారు. అందుకే వీడియో చేయడం జరుగుతుంది. వీళ్ళలో ఎక్కువ శాతం మంది మన తెలుగు వాళ్ళు కూడా వస్తూ ఉంటారు ఇట్లా మాల్స్లోకి వచ్చినప్పుడు. మనం ఉంది వాటర్ గేట్ మాల్. ఇప్పటివరకు వీడియో చూసారు కదా, డ్రోన్స్ అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసాం, రేట్లు ఎక్స్ప్లెయిన్ చేసాం, కొన్ని ఇక్కడ ఫేమస్ ఐటమ్లు కూడా చూపించాం. సో ఇంకా అదనమాట ఇక్కడ. సో మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం రేట్లు అయితే మాట్లాడుకొని తీసుకోండి. ఒక 4 షాపులు తిరగండి, డబ్బులు ఎవరికి ఉరికినే రావు. సో ఇంకొకటి చివరిగా ఇదే లాస్ట్ వీడియో అనుకుంటున్నాం కాబట్టి బాయ్ చెప్పేసి వెళ్ళిపోదాం మన వాళ్ళకి. Thank you for making video Shiva, చాలా మంచిగా తీసావు.
Okay.
Very good video making,
Thank you.
thank you. అరే కళ్ళంతా వచ్చాడా? Okay okay. దూసరా
special item सब स्पेशल है सब।
సబ్ స్పెషల్. అలాగే చెప్పాలి ఎప్పుడైనా వ్యాపారస్తులు, అన్నీ స్పెషల్ అంట. Lakshmanji bye, say bye.
Yes. Bye.
Okay, take care. భగవాన్ అచ్చా బిజినెస్ దేతా.
You are going now?
Yeah, living.
You go back India?
No, I'm not going back, I'm going front.
मैं पीछे मत जा रहा जाएंगे, मैं
हाँ, आगे जाएगा,
सामने जा रहा हूँ या आगे जा रहा हूँ.
आगे।
ये भैया अच्छा मैं दिखाया पूरा, మంచి సపోర్ట్ ఇచ్చాడు చూపించడానికి. బాయ్ Bye భయ్యా, నవరాజ్ బాయ్.
Thank you.
No.
Okay, मैं जा रहा हूँ.
Okay, thank you.
Okay bye, take care.
Bye bye. See you. Okay.
आपका अच्छा बिजनेस देता भगवान. मेरा फोटो कहा?
Thank you. Thank you so much. हाँ,
मेरा फोटो ఏ మేరా ఫోటో నేనే, ఇది నేనే నేనే.
नीचे भी तो है।
నీచే भी మే కింద కూడా నేనే. Thank you, thank you for bye.
Okay sir.
A maybe మే లిఖాయా రైట్?
Yes.
ఇది రాసింది నేనే అంట అప్పట్లో.
Bye.
Pushpa, Baahubali, RRR. నాకు అప్పటి నుంచే ఒక విషయం. భయ్యా కితనా సాల్ హో గయా ఏ?
2 year maybe.
2 సాల్ హో గయా.
2 साल हो गया।
2 సంవత్సరాలు అయిపోయిందంట. బీకేకే లవ్ తెలుగు, తెలుగు వాళ్ళందరూ లవ్ చేస్తున్నారు.
जा।
ఇక్కడ చైన్ క్యా భయ్యా మేరా తోడా కట్టింగ్ హో గయా అటు.
Thank you.
Okay bye guys, bye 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 little kid, take కేరా. Okay thank you, bye. ఈవిడ పేరు టీనా. నాకు ఎప్పటి నుంచో ఇంతకుముందు వచ్చినప్పటి నుంచో పరిచయం. టీనా గావో
क्या गाऊं?
క్యా గాతా?
इधर आओ, मैं एक गाना गा दूंगी।
ఏం పాట పాడిద్దాం?
तू आता है सीने में जब जब सांसें भरती हूँ, दिल की गलियों से मैं हर रोज गुजरती हूँ। हवा के जैसे चलता है तू, मैं रेत जैसी उड़ती हूँ। तुझे यूं प्यार करेगा जैसे मैं करती हूँ। आ, आ,
చాలా బాగా పాడావు, మంచి ఫ్యూచర్ ఉంది, సింగర్కి ట్రై చేయి. ఈ వీడియో చూస్తున్న మ్యూజిక్ డైరెక్టర్లు ఎవరైనా ఉంటే కనుక ఈవిడికి ఛాన్స్ ఇవ్వండి.
ओ नमस्ते नमस्ते।
ఆప్కే పాస్ any Instagram Facebook ID
क्या मेरा इंस्टाग्राम नहीं, टिकटॉक है।
दे दो, म्यूजिक डायरेक्टर कॉल करता हूँ तुमको.
अच्छा टिकटॉक, मेरा तो टिकटॉक इधर है ना, तीन
हाँ, टिकटॉक इंडिया में बैन है.
तो क्या देना, व्हाट्सएप
नो व्हाट्सएप नो,
क्या इंस्टाग्राम तो नहीं है मेरा, फेसबुक है।
फेसबुक. फेसबुक దిక్కాओ.
ये है सरस्वती।
ఈవిడేంటంటే ఫేస్బుక్ ఒకటే వాడిద్దట. అమ్మో ఫోటోలోకి అసలు వీడికి చాలా తేడా ఉందిగా. మీరు అమ్మాయిలంతా అబ్బాయిలు ఇలా మోసం చేసేస్తున్నారండి.
क्या क्या बोलते रहे।
Saraswati CGL.
हाँ।
Okay okay, if any music director message you don't miss the opportunity because you have very wonderful talent. Okay, చాలా మంచి స్వరం ఉంది ఆవిడ దగ్గర. Bye, take care. Yeah, ఇక నా స్నేహితులు ఇన్ని రోజులు బ్యాంకాక్లో ఉన్నా కదా, నాకు తెలిసి ఇదే బ్యాంకాక్లో లాస్ట్ వీడియో అవ్వచ్చు. Bye my friend, take care.
Bye bye. We see you again.
Zoo bye Zoo, take care.
Awa.
సో వీడుకోలు అయితే చెప్పేసాం, ప్రేమతో ఒక హగ్ ఇచ్చేసాం. నేను కావాలంటే అబ్బాయికి హగ్ ఇచ్చా, అప్పుడే అమ్మాయికి కూడా ఆటోమేటిక్గా ఇవ్వచ్చుగా అది. ఓకే బాయ్ జూ. అమ్మాయికే షేక్ హ్యాండ్లు ఇవ్వాలి. సో ఇప్పటివరకు చూసేసాం కదండి. ఇంకా అది ఈ వాటర్ గేట్ మాల్ ఇక్కడ ఉంటే ఇందిరా స్క్వేర్ మాల్ అది కూడా నెన మాల్ పక్కనే ఉంది. రెండు మాల్లు పక్క పక్కనే, మనకి ఎక్కడ కావాలంటే అక్కడ తిరిగి కంపేర్ చేసుకొని తీసుకోవడమే. సో చూసారు కదా, జస్ట్ ఒక అవగాహన కోసం ఈ వీడియో చేశాను. తెలుగు వాళ్ళు ఎవరైనా టూరిస్టర్లు ఇక్కడికి వచ్చి డ్రోన్స్ ఏమైనా తీసుకుందాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం. సో వీడియో నచ్చితే ఒక లైక్, మన వాళ్ళకి షేరు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకెన్నో చేయడానికి అవకాశం ఉంటుంది. ఉంటాను, బాయ్ బాయ్.